హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం విజయనగరంలో నెల్లిమర్ల దగ్గరలో ఉన్న రామతీర్థం అయితే చూడబోతున్నాం.
ఇక్కడ చూడవలసినవి అయితే చాలా ఉన్నాయి. సీతాదేవి పురుటి మంచం, భీముడు ఆపిన కొండ, పాండవులకు శ్రీకృష్ణుడు ఇచ్చిన సీతారాముల విగ్రహాలు.
అలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి, కానీ అవి కొండపైన ఉన్నాయి కాబట్టి ఫస్ట్ అయితే కొండ కింద శివరాత్రికి జరుగుతున్న ఒక చిన్న విచిత్రమైన కథ గురించి అయితే తెలుసుకుందాం. ఈ జనమందరంలో చూస్తే మేడారం జాతరలో అనిపిస్తుంది కదా. రామతీర్థంలో ప్రతిరోజు కూడా ఎంత జనం ఉంటారు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఇక్కడ ఓన్లీ శివరాత్రికి మాత్రమే ఎంత జనం ఉంటారు. మేడారం జాతర లాగా ఫ్యామిలీ ఫ్యామిలీ జత కొట్టుకుని వస్తారు. ఈ కొండ పైన మొక్కలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. సేమ్ బోడిగుండ్లా ఉంటది కాబట్టి ఇది బోడికొండ కూడా అంటారు. శివరాత్రికి అయితే రాత్రి మొత్తం ఇలా సంబరాలు చేస్తూ మెలుగుగా ఉంటారు. ఉదయాన్నే కోనేరులో స్నానం చేసి దేవుడికి పూజ చేసిన తర్వాత అందరూ ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర వండుకుంటారు. ఇంతకు ముందు అయితే కోనేరు దగ్గర ఇంత బాగుండేది కాదు, కానీ ఇప్పుడైతే చాలా బాగుంది. ఇప్పుడైతే సేఫ్టీ బోర్డులు కూడా పెట్టారు. ఇలా దేవుడికి పూజ చేసి అందరూ ఒకే దగ్గర కూర్చొని వండుకొని తింటారు. వండుకొని తింటారంటే నీస్ కాదు, అంటే నాన్ వెజ్ కాదు, ఓన్లీ జావన్నం. ఎన్ని గొడవలు ఉన్నా సరే ఒకే దగ్గర ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటే ఆ కిక్కే వేరు కదా. జనం అయితే ఇసుకేస్తే ఇసుక రాలినంత జనం అయితే వచ్చేసారు. కానీ గుంపులో గోవిందలాగా ఎలాగోలాగా వెళ్ళిపోయాను, కానీ దర్శనం కూడా అయింది. బొట్టు పెట్టుకున్నా కానీ అటు నుండి వచ్చినప్పుడు మాత్రం ఆ బొట్టు కూడా సరిపోయింది. ఈ రోజు కాకుండా ఏ రోజైనా సరే ఫోన్ ఎలా ఉంది, కానీ ఈ రోజు మాత్రం ఎలా లేదు. ఏ మాటగా మాట చెప్పుకోవాలి, కానీ ప్రసాదం మాత్రం గొప్ప రుచి. ఇంత చిన్న వయసులో కష్టపడుతున్న ఈ అబ్బాయికి అయితే ప్రసాదం ఇచ్చాం. తర్వాత అక్కడ నడుచుకుంటూ పోతుంటే ఒక వాటర్ మిలన్ కనిపించింది. అక్కడైతే వాటర్ మిలన్ తిన్నాం. కొండ పైకి చూస్తుంటే జనం అయితే చాలా విపరీతంగా ఉన్నారు. కొండ పైకి వెళ్ళే తోవలు అయితే ఈ శివలింగ ఆంజనేయ స్వామిని అయితే భలే గీసారు. ఇప్పుడు కొండ పైన ఉన్న సీతారామ టెంపుల్ కి అయితే వెళ్ళిపోతున్నాం. కొండ పైన దేవాలయంకి వెళ్ళే దారి ఇది. ఇలా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కొండపైకి ఎక్కుతారు. చెప్పులతో కొండ ఎక్కుతున్నారు అనుకోవద్దు, ఎందుకంటే దేవాలయంకి వెళ్ళే మెట్లు ఇవి. ఈ మెట్లు సపరేట్ సపరేట్ గా ఉంటాయి. సీతారాముల విగ్రహాలు పైన టెంపుల్ లో కూడా ఉంటాయి, కింద టెంపుల్ లో కూడా ఉంటాయి. ఏవైనా ఒకటే, లేకపోతే ఏంటంటే పైన కొన్ని విచిత్రమైన విషయాలు ఉంటాయి, దాని గురించి పైకి వెళ్తారు అనమాట. మెట్లు అయితే మాత్రం ఎంత చిన్నపిల్ల అయినా సరే ముసలోళ్ళైనా సరే ఎక్కడైనా చాలా వీలుగా ఉన్నాయి పెద్ద మెట్లు. కింద టెంపుల్ అయినా పైన టెంపుల్ అయినా సరే ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు వరకు ఓపెన్ లో ఉంటాయి. రామతీర్థానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే సీతారాముల విగ్రహాలు కొలువులో దొరికాయి కాబట్టి రామతీర్థం అనే పేరు వచ్చింది. మీరు ఎప్పుడైనా సరే రామతీర్థం వచ్చారంటే మాత్రం కంపల్సరిగా పైకి వెళ్ళండి, ఎందుకంటే చూడవలసినవి నమ్మలేనివి చాలా విషయాలు ఉన్నాయి అక్కడ. చిన్నప్పుడు అయితే ఎలకలాగా ఎక్కిపోయాను, కానీ ఇప్పుడైతే మాత్రం చాలా ఆవేశం వచ్చేస్తుంది. ఫైనల్ గా కొండ పైకి అయితే మనం వచ్చేసాం. ఎక్కడతో మెట్లు సమాప్తం. ఆ పైన కనిపిస్తుంది కదా, అదే సీతారామల టెంపుల్. మా ఫ్రెండ్ అయితే రాత్రంతా జాగ్రత్త చేసి ఎక్కడైతే అక్కడే పడుకుని పోతున్నాడు. కింద చెప్పులు తీసినా తీయకపోయినా మాత్రం ఎక్కడైతే తీసేయాలి. ఏటి గురు మరి అలా చూస్తున్నావు, నీ చెప్పులు వాళ్ళు తీసిరు కానీ నువ్వు పైకి వెళ్ళి. ఈ పొట్టు పొడంకాయ గబగబా ఎక్కిపోతున్నాడు. అబ్బో కొండ పైన కూడా జనాలు తగ్గేదే లేదు అంటున్నారు. ఇలాగైతే మన దర్శనం అయ్యేలా లేదు, కానీ ఏదో ఎరకలో దూరిపోదు. అలాగనే గుడి చుట్టూరు తిరిగాను కానీ ఎక్కడ వెళ్ళడానికి చోటు ఇవ్వట్లేదు. ఇలాంటప్పుడే ఒక ఏగో ఒక చీమో ఒక ఎలకో ఎలాగో చిన్నగా అయిపోవాలి అనిపిస్తుంది. చుట్టూ తిరిగినా ఎక్కడ ఖాళీ దొరకట్లేదు. ఇక్కడ ఖాళీ దొరుకుతుంది అన్నప్పుడు కానీ ఈ బాబాయ్ అడ్డుకున్నాడు. అప్పటికి ఈ బాబాయ్కి పావలిస్తానన్నా ఒప్పుకున్నాడు, కానీ నా జోబులో పావలేదు. పావలేదు పది రూపాయలు ఇస్తానంటే వద్దంటున్నారు. ఇది గుడి లోపల నుంచి బయటకు వచ్చే స్థలం ఇది. మెల్లి గెలకలా దూరుకుని లోపలికి వెళ్ళిపోయాను. కానీ
సీతారాముల విగ్రహాల దొమ్మలు సరిగ్గా చూపించలేకపోయాను కానీ మీరు లైవ్ లో చూస్తే మాత్రం భలే ఉంటాయి. గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కన సీతారాముల పాదాలు ఉంటాయి, దర్శించుకోండి. గుడి పైన వాటర్ తాగడానికి కొలాయి కూడా ఉంది. శివరాత్రికి అయితే పైన వాటర్ ప్యాకెట్లు దొరుకుతాయి కానీ ఒక ప్యాకెట్ ఐదు రూపాయలు ఉంటది. అదే కింద అనుకో ఇరవై రూపాయలు ఇచ్చి వాటర్ బాటిల్ కొనుక్కుంటే పైన కూడా మళ్ళీ పట్టుకోవచ్చు. ఈ కోనేరులో వాటర్ అయితే నిత్యం ఉంటది. ఇంతకు ముందు చాలా ప్రమాదాలు జరిగాయి కాబట్టి దీన్ని కంచేస్తారు, చాలా డేంజర్. ఈ కోనేరు బాణం పుల్ల చివరి భాగంలో త్రిభుజాకారంలో ఉంటది కదా, ఆ షేప్ లో ఉంటది. దీంట్లో రింగ్ గాని చెంబు గాని ఎక్కడ వేస్తే కాశీలో తేలుతుందని ఇక్కడ జనం నమ్ముతారు. తర్వాత అయితే మనం భీముని గృహానికి వెళ్ళబోతున్నాం. భీముని గృహానికి వెళ్ళే తోవలో ఇలా లైన్స్ ఉంటాయి, ఆ లైన్స్ చూసుకుని వెళ్ళిపోవడమే. ఆ పక్కన పెద్ద లోయ ఉంటది, అటు మాత్రం వెళ్ళొద్దు, చాలా డేంజరస్. ఒకవేళ పిల్లలు కానీ ఉన్నారంటే మాత్రం కంపల్సరీగా పట్టుకోండి, పట్టుకోకపోతే మాత్రం చాలా డేంజర్. భీముని గృహంకి వెళ్ళే తోవ అయితే చాలా ఇరుగ్గా ఉంటది. ఏ మాత్రం లావు ఉన్నా సరే మధ్యలో ఇరుక్కుపోతారు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అందుకనే అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి.
కొందరు లావుకుండా వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోయింది, జిమ్కి వెళ్ళండి మయ్యా, లావు తగ్గుతారు. ఇలాంటి దగ్గర మాత్రం ఏ మాత్రం లావు ఉన్నా సరే మధ్యలో ఉండిపోతారు. మనం సన్నగున్నాం కాబట్టి అలాంటి బాధలు ఎట్లేవులే మనకు.
ఇతను ఎవరో కానీ మధ్యలో ఇరికిపోయారో పట్టుకుని లాగండి రోయ్.
అతను లావుకుండడం వల్ల ఇక్కడైతే పది నిమిషాలు లేట్ అయిపోయింది.
లావు ఉన్నామంటే మాత్రం చాలా రిస్క్. చూడండి, ఇదో దగ్గరకు దగ్గరకు బొంగరు కూడా రావాలా. ఇది ఎంత ఘోరంగా ఉందా, చాలా దారుణంగా ఉంది.
ఈ అన్న ఎవరో కానీ పిల్ల తల్లితో సహా వచ్చేస్తున్నారు. ఈ పిల్లకాయకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎలకల బొంగురు కూడా వచ్చేస్తుంది. ఇగో ఈ అన్న వల్ల ఎంత పది నిమిషాలు లేట్ అయిపోయింది. పర్లేదులే, పట్టు వదిలేని విక్రమార్కుల విజయం సాధించాడు. ఒక్కొక్కరు బొద్దేంగలా బయటకు వస్తున్నారు.
అమ్మో ప్యాకెట్ అయిపోయింది. లైక్ చేయి, షేర్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి. ఒక వీడియో, ఒక లైక్, ఒక కామెంట్, పక్కన కామెంట్.
ఇది ఏంట్రా కాళ్ళకైలాగా వచ్చేస్తారు గుంపు గుంపు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంత పెద్ద గృహంలో నుంచి వీళ్ళందరూ బయటికి దగ్గరుకుని వచ్చారనమాట. ఎంత పెద్ద గృహం చూడడం అయితే ఇదే నేను ఫస్ట్ టైం. ఇదే భీముడు ఆపిన కొండ. ఇది తల, ఇది చెయ్యి, ఇది భుజం. ఇలాగైతే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు చూడండి,
ఇది ఇలా చూడడం కాదు కానీ దీన్ని లైవ్ లో ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం ఆ ఫీల్ వేరే లెవెల్. మీరు ఎప్పుడైనా vizayanagam లో నెల్లిమర్ల వెళ్తే మాత్రం ఇది మాత్రం మిస్ చేయొద్దు.
తరువాత అయితే మనం సీతాదేవి లవకుశులను ఆడించే స్థలానికి అయితే వెళ్ళబోతున్నాం. లోయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. లవకుశులను ఆడించే స్థలం ఎక్కడ ఎందుకు ఉంటది అనుకుంటారా? సీతారాముల అరణ్యవాసంలో ఇక్కడ కొన్ని రోజులు నివసించేవారంట. ఈ జనం మొత్తం అక్కడికే వెళ్తున్నారు. శివరాత్రికి అయితే మాత్రం జనం మామూలుగా ఉంటారు, ఎక్కడికి అక్కడే ఉంటారు. ఇక్కడ రాళ్ళతో ఏవో పేరుస్తున్నారు. చిన్నప్పుడు చిల్ల పెంకట ఆడినప్పుడు పెంక్ మీద పింక్, పింక్ మీద పింక్ పెడతాం కదా, ఆ విధంగా పేర్చాలి.
అలా పేరిస్తే కోరిన కోరికలు తీరుతాయని కొందరు అంటారు. మనోడు ఏదో పెద్ద కోరిక కోరినడు కూడా ఇందాక నుండి పేరు చేస్తున్నాడు.
కుర్రలో మీకే చెప్తున్నా, తొందరగా పెళ్లి అయిపోవాలని మాత్రం కోరుకోవద్దు, చాలా ఇరకాటంలో పడిపోతారు.
గొప్ప సేరా కక్కుర్తి పడకండి.
మినిమం ముప్పై దాటినామండి, గాబరేం లేదు.
కొండ మొత్తం నున్నగుంటది. ఇక్కడ ఈ బార్డర్ గీసారు కదా, ఈ బార్డర్ గీసింది మాత్రం సీపుతో తుడిచినట్లు అనిపిస్తుంది అనమాట మనకి. ఈ ప్లేస్ కి స్పెషల్ ఏంటంటే లవకుశులకి సీతమ్మ తల్లి పాలు పెట్టినప్పుడు ఆ పాలు జల్లిపోయాయి అనమాట. ఆ పాలు తొడడానికి సీపిరి లేకపోతే ఆమె జుట్టుతో తుడిసిందని అంటారు అనమాట. ఇక్కడ చూడండి, ఈ పక్క పక్కన ఉన్న ప్లేసులకి చాలా తేడా ఉంటది. ఇది ఇది చూస్తే మనకి గరుగ్గా ఉంది. ఈ పక్కన కానీ చూసామనుకో మనకి నున్నగా ఉంటది అనమాట. చూడండి, దీనికి దానికి చాలా తేడా ఉంది. ఇదిగో ఈ పక్కన చాలా కనిపిస్తుంది కదా, ఇది లవకుశుల్ని ఉయ్యాల్లో ఆడించిన ప్లేస్ ఇది. ఈ పక్కన సీతమ్మ తల్లి విగ్రహం కూడా ఉంది. అరణ్యవాసంలో జరిగే సీతారాముల కథ అయితే ఈ కొండపైన కొంత ఉంది. ఇది లవకుశులకి సీతమ్మ తల్లి పసుపు నూరిన సన్రా ఇది. ఈ వాటర్ తో పసుపు నూరి లవకుశులకి నలుగు పెట్టేదంట సీతమ్మ తల్లి. ఇప్పుడైతే చాలా విచిత్రమైన సీతాదేవి పురుడు మంచం అయితే వెళ్ళబోతున్నాం. ఎక్కడైతే మాత్రం ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది.
ఎలాగోలా గుంపులో గోవిందలాగా వెళ్ళాల్సిందే. కొండపైన గృహాలు అయితే మాత్రం చాలా చాలా విచిత్రంగా ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళాలి మనం ఇప్పుడు.
ఇదే సీతమ్మ తల్లి పురిటి మంచం.
చూడండి, ఆ ముగ్గులు ఇట్టారు కదా, అదే మంచం కోడి. అలాంటివి నాలుగు ఉంటాయి అనమాట. ఈ చుట్టూ అది ఒకటి, ఈ పక్కన ఒకటి, మళ్ళీ ఈ పక్కన ఒకటి, ఆ పక్కన ఒకటి, మొత్తం నాలుగు ఉంటాయి అనమాట. ఆ మధ్యలో ఒక కన్నం ఉంటది. ఆ కన్నం మధ్యలో వెళ్తే మనం కోరిన కోరికలు తీరుతాయి అంటారు ఇక్కడ ప్రజలు. ఈ కన్నం చూడటానికి చాలా చిన్నగా ఉంది కానీ ఎంత లాంగ్ మనిషి అయినా సరే ఈజీగా వచ్చేస్తారు బయటికి. అసలు నేనే ఇరికిపోతాను అనుకున్నాను, ధైర్యం చేసి అలా ముందుకు వెళ్ళిపోతుంటే మళ్ళీ ఆటోమేటిక్ అలా బయటకు వచ్చేసాను. ఫస్ట్ అయితే భయం వేసింది, నేను ఫస్ట్ దూరం అనగానే నువ్వు ఫస్ట్ దూరం అంటే ఆ తర్వాత నేను దూరం అనమాట.
మొత్తానికైతే చెమటలు పట్టినా సరే అక్కడ ఉన్న విచిత్రాలన్నీ చూసేసిన. కొండ పైన మినిమం టూ అవర్స్ పట్టేస్తది. ఎవరైనా ఎక్కినప్పుడు మాత్రం కొంచెం గట్టి తినేసి ఎక్కండి, కొంచెం బలంగా ఉంటది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వెళ్ళి తినాలి, స్టామినా మొత్తం అయిపోయింది.